ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా యాభై సంవత్సరాల తర్వాత ఆ వేదిక చిన్ననాటి జ్ఞాపకాలకు వేదికైంది. వేములవాడ ప్రభుత్వ ఉన్నత పాఠశాల పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఆరు ఎస్ఎస్సీ పూర్వ విద్యార్థుల సమ్మేళనం గోల్డెన్ జూబ్లీ పేరిట ఆదివారం పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. నూట అరవై మంది విద్యార్థులు ఉండగా కాలక్రమమైన ప్రస్తుతం ఈ వేడుకకు దాదాపు డెబ్బై మంది హాజరయ్యారని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా జనశక్తి నాయకుడు కూర దేవేందర్ అలియాస్ అమర్ మాట్లాడుతూ ఆనాడు అన్ని వర్గాల ప్రజలకు విద్య ప్రభుత్వ పాఠశాల వేదిక అయిందని తెలిపారు. ఆనాటి రోజుల్లో గడిచిన బాల్యాన్ని ఒక్కసారి వేదికగా గుర్తు చేసిందని ఆనందం వ్యక్తం చేశారు. వంద సంవత్సరాల అనుభవాన్ని పంచుకుని వచ్చే తరానికి విజ్ఞానాన్ని, అనుభవాన్ని పెంచాల్సిన అవసరం ఉందన్నారు. ప్రస్తుత సమాజంలో ఆధునిక పోకడలో అనుభవిస్తున్న మద్యపానం, ఇతర మత్తు పదార్థాలకు అలవాటు పడి యువత చెడుదారి పడుతుందని, అలాంటి వాటిపై దృష్టి పెట్టి యువతను మంచి సమాజం వైపు నడిపించేందుకు ప్రయత్నించాలని కోరారు. విద్య ఎంతో గొప్పదని, ప్రతి మనిషికి తను ఔన్నత్యానికి నిదర్శనమే విద్య అని కొనియాడారు. విద్యాబుద్ధులు నేర్పిన ఆనాటి ఉపాధ్యాయులు వాసాలమర్రి విఠల్, ఎల్ నారాయణరావు, నరాల వెంకటేశం, ఎం దేవేంద్రం, సాంబశివరావులను వారు ఘనంగా సన్మానించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థుల న్యాయవాదులు Narsingarao, Regula Devender, excise retired C I Chandrasekhar, retired ఉపాధ్యాయులు ఇప్పపూల దేవేందర్, రామశాస్త్రి రాములు, కటకం మల్లేశం, హరిబాబు, వారాల దేవయ్య, రమేష్, చీకోటి అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఉన్నగా ఉంది, కానీ దీని చుట్టూ ఇందాక విశాలమైన మైదానం లేదు. ఆ తర్వాత మనతో పనిచేసిన, మనతో చదువుకున్నటువంటి వాళ్ళు, మనకు విద్య నేర్పిన వాళ్ళు, నాకు తెలియదు, బిఆర్ శర్మ సారు ఉన్నారా? బిఆర్ శర్మ సార్ మాకు సైన్స్ చెప్పేది, బయాలజికల్ సైన్స్ చెప్పారు. వామన్ రావు సారు ఇంగ్లీష్ చెప్పేది. దేవేంద్ర నారాయణ క్షమించాలి సారీ, అదే మంది అందులో కొంతమంది మాత్రమే తెలుసు నాకు.
స్టార్ట్ చేయలే వర్క్, ఫోటోలు పెట్టలేరు, ఏం పెట్టలేరు.
ఇక్కడ నేను
ఆడ గ్రూపులో వేసుకుంటాడు, నువ్వు ఫోటోలు
చాలా రంగాల్లో నాకంటే వాస్తవంగా ఇక్కడ కూర్చోవడానికి అర్హత ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు.
వైరల్ అవుతావు. నువ్వు గ్రూప్లో వారి ఆడు.
వాడు దేవేందర్ నా క్లాస్మేటు, కరుణాకర్ ఒక గొప్ప సింగరు, మల్లేష్ ఒక నాయకుడు. నాకు దేవానంద విలాలు నరసింహరావు గారు కోర్టులో కలుస్తారు. సీను ఏగిన సీను.
చివరి దశలో మనం చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది. చాలా వరకు చూస్తున్నాయి. ఇప్పుడు నాకు డెబ్బై సంవత్సరాల వరకు ఏది లేకుండే, కానీ టెన్ ఇయర్స్ క్రితమే వెర్కోస్ అని చెప్పి ఈ కాళ్ళకు వేరే ఏర్పడ్డది. ఒక కాలు ఎడమ కాలు, కుడి కాలు ఈ మధ్యనే ఒక నెల రోజుల క్రితం. ఇప్పటికి కూడా ఏమాత్రం లేవు ఇప్పటి వరకు. షుగర్ ఇంకా ఇప్పుడు మీరు కూడా ఓల్డేజ్కి వచ్చినట్టే, ఎందుకంటే మీ డేట్ ఆఫ్ బర్త్లు అరవై అరవై ఒకటి కంటే ఎక్కువ. ఇక సబ్జెక్టు పరంగా చూస్తే అప్పటి లెక్కల కంటే ఇప్పటి లెక్కలు చాలా ఈజీగా ఉన్నాయి.
ఈ కార్యక్రమం చాలా నాకు చాలా ఆనందాన్ని కలిగించింది. అయితే నేను కోల్పోయిన బాల్యాన్ని తిరిగి ఇక్కడ ఒక పొందినటువంటి అనుభూతిని కూడా నాకు అనిపించింది. ఈ కార్యక్రమం నిర్వహించిన మిత్రులకు, అట్లాగే మన ఉపాధ్యాయులందరికీ, నా సహచర విద్యార్థులందరికీ కూడా, విద్యార్థిని విద్యార్థులకు అభినందనలు, కృతజ్ఞతలు కూడా చెప్తున్నాను. సరే మిత్రులారా, ఇది యాభై ఏళ్ళ విద్యార్థుల కలయికనే, కానీ ఎనభై ఏళ్ళ పైబడ్డ మన ఉపాధ్యాయులు అప్పటికే నేర్చుకున్న ఇరవై ఏళ్ళ పైబడిన ఒక అనుభవాన్ని మాకు రంగరించి పోశారు. అందువల్ల మేము మా విజ్ఞానాన్ని, మా అనుభవాన్ని మా తర్వాతి తరాలకు అందించాము. అందువల్ల ఒక నూరేళ్ల అనుభవాల కలయిక ఇది. యాభై ఏళ్ళ విద్యార్థుల సమావేశం అయినప్పుడు కూడా నూరేళ్ల అనుభవాల కలయిక ఇది. ఆ నూరేళ్ల అనుభవాల కలయికను కలబోసుకోవడానికి ఒక మంచి అవకాశం దొరికినందుకు నేను సంతోషిస్తున్నా. యాక్చువల్లీ ఈ స్కూలు గుర్తుపట్టరానంత మారిపోయింది. కానీ నేను సిలో ఉన్నాను. నేను సిలో కూడా అంటే నేను ఫెయిల్ అయ్యాను, వాస్తవంగా ఫెయిల్ అయిన క్యాండిడేట్లు నేను ఒకరిని. కానీ నేను ఈ ప్రాంతంలోని ఉద్యమంతో మమేకమై సెవెంటీ ఎయిట్లో నేను ఇంటర్మీడియట్ ఫైనల్ ఇయర్లో బైపీసీ చదువుతున్నాను. అప్పుడు కల్లోలిత ప్రాంతంగా ప్రకటించిన తర్వాత జగిత్యాలకు ఒక కోర్టు విద్యార్థి మీటింగ్ పర్మిషన్ పోయినప్పుడు నన్ను అక్కడ డిఎస్పీ గారు అరెస్ట్ చేయడం జరిగింది. నన్ను ముషీరాబాద్ సెంట్రల్ జైలుకి పంపించారు. అక్కడ నాలుగు నెలలు ఉన్నాను నేను జైల్లో. విడుదలయ్యాను. సిరిసిల్లకు కరీంనగర్కు కండిషన్ బెయిల్ మీద ఎగ్జామ్ సమయంలో రాస్తూ కూడా ఈ కాలేజీలో నాకు ఒక నేర్చుకున్న, ఈ స్కూల్లో నేను నేర్చుకున్న ఒక పొరపాటును లేదా నా తప్పును, నా ఫెయిల్ను ఒక విజయంగా మలుచుకొని నేను ఎంబీబీఎస్లో అర్హత సంపాదించడానికి క్లాసులో పాస్ అయ్యాను ఇంటర్మీడియట్లో. అందువల్ల అది నాకు ఆ మాట కూడా నాకు చొప్పకట్ల చంద్రమౌళి గారు, ఏమిరా మీ అన్న ఇంత హుషారుగా ఉండేవాడు, నువ్వు ఎందుకు ఫెయిల్ అయినవరా అని ఒక ప్రశ్న నన్ను అన్నాడు. నేను అది ఒక గుణపాఠంగా తీసుకొని ఇంటర్మీడియట్లో నేను క్లాసులో పాస్ అయ్యాను. ఆనాడు క్లాసులో పాస్ అవుతేనే మెడికల్ ఎంట్రన్స్కు అర్హత కాబట్టి దాన్ని సంపాదించాను. సరే, ఆ కార్యక్రమంలో తర్వాత నేను కులోద్యమంలో ఉన్నాను. నేను ఆ వైద్య విద్యను అభ్యసించలేకపోయాను. కానీ ఒక పాఠాన్ని మాత్రం నాకు ఈ పాఠశాల అందించింది. ఆ పాఠాన్ని ప్రతి వాళ్ళు కూడా ఒక అపజయాన్ని విజయంగా మార్చుకోవడం ఎట్లా, ఆ తర్వాత ఒక నూరేళ్ల అనుభవాన్ని మూటగట్టుకున్న మా తరము సమాజానికి ఏం చేయాలి, సమాజంలో ఉన్నటువంటి ఇవాళ ఏమి లోపాలు ఉన్నవి, తర్వాత ఏమి వైకల్యాలు ఉన్నవి, ఎలాంటి దురలవాట్లు ఉన్నవి, వాటి నుంచి ఎట్లా మనం బయటపడాలనే దానికి ఒక సందేశాత్మకంగా వీళ్ళ కృషి ఉండాలని నేను కోరుతున్నా. అరవై ఐదేళ్ల వయసుకు వచ్చాము, మద్యపానం మీద మనం పోరాటం చేయాలి. అట్లాగే ఈ సమాజాన్ని విజ్ఞానవంతం చేయాలి, శాస్త్రీయ విజ్ఞానవంతం చేయడానికి ఒక ప్రయత్నం చేయాలి. అట్లాగే మనం చదువుకున్న పాఠశాలను, కాలేజీను, మన పరిసరాలను కూడా అభివృద్ధి చేయడం కోసం ఏం చేయగలుగుతామో ప్రయత్నం చేయాలి. అట్లాంటి ఒక కర్తవ్యాన్ని తీసుకోవడానికి కోసం కూడా ఈ కలయిక, ఈ యాభై ఏళ్ళ కలయిక అనేది దోహదపడాలని నేను కోరుకుంటున్నా. అట్లాగే నా ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, నా సహచర మిత్రులందరికీ అభినందన తెలియజేస్తూ, ఈ కర్తవ్యాన్ని తీసుకోవడం కోసం ఈ సమావేశం, ఈ కలయిక ఏదైనా ఒక దారి వేసుకోవాలని మాత్రం నేను కోరుతున్నాను. అయితే సమాజం ఒక శాస్త్రీయ విజ్ఞానాన్ని అందుకోవడం కోసం ప్రయత్నం చేయాలనేది మేము ఈ స్కూల్లో ఎంతగా చదువుకున్నామో ఆ లైబ్రరీలో అంతగా చదివేది. లైబ్రరీ ఉండే ఒకటి దేశాయ్ గారి గడిలో, అక్కడ నేను మా అక్క ఇద్దరం దానిలో మెంబర్షిప్ ఉండే మాకు. ఆ లైబ్రరీలో టెన్త్ క్లాస్ నాటికే చాలా పుస్తకాలు చదివాము, కొన్ని వందల పుస్తకాలు చదివాము. ఆ ప్రేరణతోటి ఇవాళ సమాజానికి ఒక విజ్ఞానాన్ని అందించాలనేటువంటి దాంతో యాక్చువల్ మేము ఒక రంగవల్లి విజ్ఞాన కేంద్రం అని నందికం దగ్గర నిర్మిస్తున్నాము. అది వీధి వీధిన ఇవాళ అట్లాంటి ఒక విజ్ఞాన కేంద్రాలు కావాలి. అట్లాగే సమాజంలో ఏ తప్పుదారి పట్టడం కోసం మద్యపానం, మత్తు పదార్థాలు ఏవైతే మన మహమ్మారిలో పీడిస్తున్నాయో వాటిని యువతను కాపాడడం కోసం ఇక్కడ కర్తవ్యము కర్తవ్యోన్ముఖులు కావాలి. అదే సమయంలో ఆనాడు మేము ప్రతి వాళ్ళు అందరము దొర, దాత, బానిస అందరం కూడా ఒకే స్కూల్లో ఉండేది, ఒక కామన్ స్కూల్ ఉండే. ఒక కామన్ స్కూల్ కోసము మనం కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. విద్యను ప్రభుత్వం బాధ్యతగా తీసుకోవడం కోసం ఏం ప్రయత్నం చేయాలో అనేది నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. ఇట్లాంటి అనేక అంశాలపైన ఒక సమాలోచన చేసుకోవడానికి ఈ వేదిక ఉపయోగపడాలని, ఇది భవిష్యత్తుకు ఇక్కడున్న మిత్రులు, సహచరులు తమ తమ తోచిన విధంగా ఒక ప్రయత్నం చేయడానికి దీన్ని ఉపయోగించుకోవాలని నేను కోరుతున్నాను. అందువల్ల అందరికీ అభినందనలు.